మిత్రులందరికీ తెలుసు, నేను మొన్న ఒక వీడియో చేశాను. ఝాన్సీ రెడ్డి గారు దయాకర్ రావు గారి గురించి మాట్లాడిన దాని మీద ఒక వీడియో చేశాను. దాని మీద కొందరు చెంచాగాళ్ళు, ఝాన్సీ రెడ్డి చెంచాగాళ్ళు కొందరు మాట్లాడుతూ వినయ్ గారిని బట్టలు ఇప్పిస్తాం, వినయ్ గారిని బ్రతకనీయం అని చెప్పేసి మాట్లాడుతారు. అసలు ఎవరురా మీరు నన్ను బ్రతకనీయడానికి? మీరేమైనా నన్ను పెంచి పోషిస్తున్నారా రా? మీరు నన్ను బ్రతకనిచ్చేది ఏందిరా? ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఆమె మాట్లాడిన దాని గురించి మేము మాట్లాడతాం, బాజాప్తా మాట్లాడతాం. ఆమె బ్రతకనివ్వను, ఆమె పర్వతీరి పరిమితం చేస్తా, ట్రిగ్గర్ లోడ్ చేసి పెట్టినాము అని చెప్పేసి మాట్లాడితే మేమేమైనా ఊకలా? ఎందుకు ఊకుంటాం? బాజాప్తా మాట్లాడతాం. రా మరి పాలకుర్తిలో ఏముందో ఏం చేయలేదో దయాకర్ రావు గురించి మాట్లాడదాం రండి మరి. అంతేగాని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే మేము ఊకోమయ్యా. మీకే చెప్పేది, ఎవరెవరు చెంచాగాళ్ళు మాట్లాడుతారో వాళ్ళకే చెప్తున్నా. మేము 5 సంవత్సరాలలో దయాకర్ రావు గారు మంత్రి అయినాక ఎంత అభివృద్ధి చేశామో చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా? 18 నెలల్లో మీ ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు ఏం చేశారో మీరు చెప్పడానికి సిద్ధమా? ఒక పని పూర్తి చేసిందని చెప్పడానికి మీరు సిద్ధమా? మేము కాలర్ ఎగిరేసుకొని మరి చెప్తాం మా దయాకర్ రావు సార్ ఏం చేసిండు అనేది. 142 కోట్లు పెట్టేసి తొర్రూరు గ్రామ పంచాయతీని మేజర్ గ్రామ పంచాయతీలో ఎంత అభివృద్ధి పనులు చేసిండో మేము చెప్తాం. పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి లేదు ఒకప్పుడు, ఇప్పుడు అభివృద్ధి ఉందని చెప్తాం. ఇవాళ సోయి లేకుండా మాట్లాడకు తమ్మి, అన్ని సోయి తెచ్చుకొని మాట్లాడు. మరి చెప్పు, ఈ 18 నెలల కాలంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు పని చేస్తే మొన్న వచ్చిన లేటెస్ట్ సర్వేలో 109వ ర్యాంక్ ఎట్లొచ్చిందా మీ మేడంకి? అంత బాగా చేస్తే, అంత యువ నాయకురాలు అయితే మీ యశస్విని రెడ్డి గారికి 109వ ర్యాంక్ ఎట్లొస్తుంది? వస్తే ప్రథమ ర్యాంక్ రావాలి. మేమే గర్విద్దాం ప్రథమ ర్యాంక్ వస్తే మా ఎమ్మెల్యే గారి పనితీరు బాగుందని. మీ పనితీరు బాగలేదని నిదర్శనానికి మేము ఇచ్చిన స్టేట్మెంట్ కాదు. ఒక సంస్థ చేసిన సర్వేలో 109వ ర్యాంక్లో ఉందంటే అర్థం చేసుకోండి మన పాలకుర్తి నియోజకవర్గం ఎంత వెనుకబడ్డది అనేది. అది లేకుండా అసలు మీ కార్యకర్తలకి ఏం చేస్తుందో ఫస్ట్ మీరు చూసుకోండి. మీరు చూసుకున్నాక మా గురించి మాట్లాడండి. ఇప్పుడు కొత్తగా స్కీమ్స్ వచ్చినాయి కదా, ఇందిరమ్మ ఇండ్లు అని పెట్టింది కదా, ఒక ఇల్లు తెచ్చుకో తమ్మి. నా గురించి మాట్లాడిన తమ్మి ఒక ఇల్లు తెచ్చుకో. రాజీవ్ యువకేశం కింద ఒక లోన్ తెచ్చుకో, 4 లక్షల లోన్ తెచ్చుకో. తెచ్చుకొని నా గురించి మాట్లాడు, నేను చెప్తా. మరి మా దయాకర్రావు సార్ ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్లో 5,629 మందికి పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చినాం, మేము గర్వంగా చెప్తాం. 3,500 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం, మేము గర్వంగా చెప్తాం. ఇంకా చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి, ఎన్ని చెప్పాలో చెప్పు మరి చెప్తా. మరి మేడం చేసిన ఏందో చెప్పు. ఒకటి, ఒక్క శంకుస్థాపన చేసిన దాని మీద ఒక్క పనులన్న సీసీ రోడ్డు టెంకాయ కొట్టింది కదా, దేనికో టెంకాయ కొట్టింది కదా, శంకుస్థాపన చేసింది కదా, ఒక్క పని మొదలు పెట్టిందో చెప్తాం మరి. ఇలా మాట్లాడుతున్నావు బాగా. మా నేతను మీరు విమర్శించండి, మీ నేతను మేము విమర్శిస్తాం. మరి ఏ రకంగా విమర్శించాలో ఆ రకంగా విమర్శిస్తాం. మరి ఎవరి హద్దులలో వాళ్ళు ఉంటే మంచిది. మమ్మల్ని బ్రతకనీయమని చెప్పనీకి మీరెవర్రా భయ్? మీ రాజకీయం మీరు చేసుకోరి, మా రాజకీయం మేము చేసుకుంటాం. అసలు మీరు మాట్లాడకపోతే మేమెందుకు మాట్లాడదాము? బ్రతకనీయమని మీరు అనకపోతే, పాలకుర్తి పంపియమని మీరు అనకపోతే మేము ఎందుకు మాట్లాడదాము? అసలు మా దయాకర్ రావు ఎప్పుడన్నా ఝాన్సీ రెడ్డి గారి గురించి కానీ ఎమ్మెల్యే గారి గురించి ఎప్పుడన్నా మాట్లాడడం విన్నారా తమ్మి? ఎందుకు తమ్మి మనం మీరు లేచి లేచి ఎగురుతున్నారు బాగా? అంటే మీకు పని శాతకాక మా నాయకుడిని విమర్శించి పెద్ద అయిదామని మీరు చూస్తున్నారు. అది మీ వల్ల కాదు, అది మీ వల్ల ఎప్పుడూ కాదు. ఈ ఇంకొక 3 సంవత్సరాల పాలన ఉంది. ఆ 3 సంవత్సరాల పాలన తర్వాతకి ఖచ్చితంగా చలో అమెరికా అంటది మీ మేడము, బాయ్ బాయ్ పాలకుర్తి అంటది. అది దగ్గర పెట్టుకొని మెదలండి తమ్మి. 5 సంవత్సరాలు మా మంత్రి గారు దయాకర్ రావు గారు మంత్రిగా ఉన్న క్షణంలో ఏ ఒక్క నాయకుడిని కూడా పాలకుర్తిలో కాంగ్రెస్ నాయకుడిని కూడా ఏ ఒక్క నాయకుడిని కూడా ఎప్పుడు కూడా ఒక మాట కూడా అనలేదు. వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకొని అన్నాడు తప్ప వాళ్ళ మీద కక్ష రాజకీయాలు చేయలే. ఇలా పార్టీలోకి రాకపోతే నోటీసులు పంపిస్తుంది, ఇలా పార్టీలో రాకపోతే ఇంకోటి చేస్తుంది, ఇలా పార్టీ రాకపోతే ఇంకొకటి అంటది. బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసేది ఎవరు తమ్మి? తెలుసా తమ్మి నీకు? నాకు తెలుసు, మరి నేను మాట్లాడతా. మీ మేడం ఎన్ని బ్లాక్మెయిల్ చేస్తావో నాకు తెలుసు తమ్మి. ఎంతమందిని రమ్మని చెప్పేసి ఎన్ని ప్రోద్బలాలు పెట్టిందో నాకు తెలుసు తమ్మి. మరి నీకు తెలుసా తమ్మి? మరి ఎందుకు తమ్మి మాట్లాడుతావు ఇవన్నీ? రమ్మని మరి మీ మేడం నిజం కాదని అడగమను, కాదని అడగమను. మరి ఏడి పోయిరా మీ నాయకులంతా? తిరుపతి రెడ్డి ఎందుకు దూరమైండా? హరిప్రసాద్ ఎందుకు దూరమైండా? పెద్ది కృష్ణమూర్తి ఎందుకు దూరమైండా? నిరంజన్ రెడ్డి ఎందుకు దూరమైండా? ఇప్ప పృథ్వీరెడ్డి ఎందుకు దూరమైండా? సమాధానం చెప్పు దీనికి. పార్టీ కోసం నికర్సైన కష్టపడ్డ వ్యక్తులు ఎవరు ఈరోజు ఆమె ఇమ్మట్లేరు? మరి మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మీరు సంతను కొన్నట్టు కొనకపోతే ఏం చేసిరా మీరు? మా లీడర్లని భయభ్రాంతులు చేసి కొన్నది నిజం కాదా? బిల్లులు ఇవ్వమని చెప్పేసి పార్టీలో జాయిన్ చేసుకుని నిజం కాదా? మరి అట్లా మీ నాయకులను ఒక్కనన్నా మా సార్ మంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా జాయిన్ చేసుకుండా? తెలుసుకోండి, తెలుసుకోండి తమ్మి. మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఎవరు మూకుంటలం కాదు. ఇంకోసారి మా పార్టీ నేత మీద కానీ మా నాయకుల మీద కానీ ఏ ఒక్కరు మాట్లాడినా కూడా ఈ కంచెలు సహించలేదు. అర్థం చేసుకొని మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మా రాజకీయాలు మేము చేసుకుందాం. వీలైతే పాలకుర్తిని డెవలప్ చేయండి తమ్మి. ఆ రోడ్ల మీద వడ్ల కళ్ళాలు మొత్తము వానకు తడిసిపోతున్నాయి. ఫస్ట్ ఆ వడ్లు కొనమని చెప్పండి. పూర్తిగా పాలకుర్తి నియోజకవర్గాలు రుణమాఫీ చేయమని చెప్పండి. ఒక్కొక్కరు ఇబ్బంది పడుతున్నారు తమ్మి మీ కాంగ్రెస్ నాయకులే. మేము కాదు, మీ కాంగ్రెస్ నాయకులే ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ ఏ గల్లీలో ఏం మాట్లాడుకుంటారో మీ నాయకులు తెలుసుకోండి. మీ గ్రామ పార్టీ అధ్యక్షులే, స్వయాన మీ గ్రామ పార్టీ అధ్యక్షులే, మీ మండలాల ముఖ్య నాయకులే మా ఝాన్సీ రెడ్డి గారు మంచి పాలన చేయట్లేదు, మా యశస్విని రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు చేయనియట్లేదు అని మీ లీడర్లు మాట్లాడుతారు. ఫస్ట్ ఆ గుసగుసలు ఆపుకొని తర్వాతకి మా గురించి మాట్లాడుకోరు. అర్థమైతే అర్థం చేసుకోండి తమ్మి. ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఊకునేది లేదు.
మిమ్మల్ని రోడ్ల మీద ఉరికించి కొట్టే రోజులు ఇంకా 2 నెలలు 3 నెలల్లో మీ పాలన ఏందనే విషయం మొత్తం రాష్ట్రం మొత్తానికి అర్థమైపోతుంది. ఎవరు ఎక్కడుంటారు, అమెరికాకి ఎవరు పోతారు, పాలకుర్తిలో ఎవరు ఉంటారు అనే విషయం కూడా అన్నీ అర్థమైతే ఒక్క 2 నెలలు ఓపిక పట్టండి తమ్మి. 2 నెలల తర్వాతకి ఏందనేది మొత్తం సీన్ అర్థమైపోతుంది. ఓకేనా తమ్మి? దాని తర్వాతకి మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి. మీ ఝాన్సమ్మ గురించి ఏం మాట్లాడతారో, మీ ఎమ్మెల్యే గారి గురించి ఏం మాట్లాడతారో మాట్లాడుకోండి. మా దయాకర్రావు గారు వర్ధన్నపేట పోతారని చెప్పేసి మాట్లాడతారు. అసలు మీకు సభ్యత సంస్కారం ఉంటే, మీకు రాజకీయాల పట్ల అవగాహన ఉంటే, ఇంకా డీలిమిటేషన్లో జరగలేదు బాయ్, అక్కడ రిజర్వేషన్లు ఏమొస్తాయో కూడా తెలియదు బాయ్. వర్ధన్నపేట పోతాడు, పాలకుర్తులు ఉండడు, మీరెవర్రా చెప్పనీకి? ఆయన ఎక్కడ ఉంటాడని చెప్పని మీరెవర్రా? వచ్చి ఆయన ఏమంటే ఉంటుర్రా? ఆయన ఏమంటే చూస్తున్నారా మీరు వచ్చి? ఎందుకు మాట్లాడతారు అసలు అనవసరంగా? జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేది ఏదన్నా ఉంటే కూడా.